నమస్కారం ఫ్రెండ్స్. మనం ఈరోజు ఈ వీడియోలో ధనవంతులుగా మారడానికి మన ఆలోచనలు ఎలా మార్చుకోవాలి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియో చేయబోతున్నాను. ఖచ్చితంగా మీరు ధనవంతులు కావాలనే కోరిక మీకుంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఈ ఛానల్లో మొదటిసారిగా చూస్తున్నారా అయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న రిక్వెస్ట్ అది. అలాగే ఈ ఛానల్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఆ గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా ఈ ఛానల్ నుండి వచ్చే ప్రతి వీడియో ముందుగా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది my dear friends. Okay, టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు మనం చాలామందికి ఆసక్తికరమైన మరియు చాలాసార్లు తప్పుగా అర్థం చేసుకున్న ఒక విషయం గురించి మాట్లాడుకుందాం, చెప్తాను. ఓకేనా? ధనవంతులుగా మారడం, ధనం అంటే కేవలం బ్యాంక్ ఖాతాలో ఎక్కువ డబ్బు ఉండడం మాత్రమే కాదు my dear friends. ధనవంతులుగా మారడం, ధనం అంటే కేవలం బ్యాంక్ ఖాతాలో ఎక్కువ డబ్బు ఉండడం మాత్రమే కాదు. అది మీ ఆలోచనలు, మీ దృక్పథము మరియు మీ నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది my dear friends. చాలామంది డబ్బు సంపాదించడానికి మాత్రమే ప్రయత్నిస్తారు, కానీ ధనవంతులుగా మారాలంటే ముందుగా మన యొక్క ఆలోచనలు మార్చుకోవాలి అనేది ప్రయత్నం చేయరు. వాళ్ళ యొక్క ఆలోచనలు మార్చుకోవాలనే ప్రయత్నం చేయరు. ఓకే, అందుకే వాళ్ళు ధనవంతులు కాకుండా ఉండిపోతూ ఉంటారు. అయితే మీ ప్రస్తుత ఆలోచనలను అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ప్రస్తుతం మీ ఆలోచనలు ఏంటో మీరు అర్థం చేసుకోండి. మీరు ధనం గురించి ఎలా ఆలోచిస్తున్నారు? డబ్బు సంపాదించడం కష్టం అనుకుంటున్నారా? డబ్బు ఉన్న వాళ్ళంతా మోసగాళ్ళని భావిస్తున్నారా? డబ్బు చెడ్డది అని, అది సంతోషాన్ని ఇవ్వదు అని నమ్ముతున్నారా? ఈ రకమైన ప్రతికూల ఆలోచనలు మీ సృజనాత్మకతను, అవకాశాలను చూడగల సామర్థ్యాన్ని తగ్గిస్తాయి. గుర్తుపెట్టుకోండి my dear friends. మీ యొక్క టాలెంట్ని అలాగే మీకు వచ్చిన అవకాశాలని మీరు క్యాప్చర్ చేసుకునే సామర్థ్యాన్ని తగ్గిస్తూ ఉంటాయి. మీరు ముందుగా ఈ ఆలోచనలను గుర్తించి వాటిని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ధనవంతులుగా మారడానికి మీ ఆలోచనలను ఎలా మార్చుకోవాలి? ధనవంతులుగా మారడానికి మీ ఆలోచనలు మార్చుకోవడానికి ఇక్కడ కొన్ని ముఖ్యమైన సూత్రాలు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఫస్ట్ సూత్రం ఏంటంటే ధనం పట్ల సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోండి my dear friends. ధనం పట్ల సానుకూల అంటే పాజిటివ్గా ఉండడం నేర్చుకోండి. మీ దగ్గర డబ్బు లేకపోవచ్చు, అయినా కూడా డబ్బు పట్ల పాజిటివ్గా ఉండడమే మీ యొక్క అలవాటుగా చేసుకోండి. దృక్పథాన్ని ఏర్పరచుకోండి. డబ్బు అనేది కేవలం ఒక సాధనం. డబ్బు అనేది కేవలం ఒక సాధనం. అది మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి, మీ కలలను నెరవేర్చుకోవడానికి మరియు సమాజానికి సేవ చేయడానికి ఉపయోగపడుతుంది. డబ్బు అనేది స్వేచ్ఛను, అవకాశాలను మరియు మానసిక ప్రశాంతతను ఇస్తుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. డబ్బును ఒక ఆశీర్వాదంగా చూడండి. డబ్బు నా దగ్గర సులభంగా వస్తుంది, డబ్బు నా దగ్గరకు సులభంగా వస్తుంది, డబ్బు నేను మంచి స్నేహితులము అని మీరు నమ్మండి. ఇలా పాజిటివ్ థింక్ చేయండి. ఓకే, రెండో సూత్రం my dear friends, మీ ఆర్థిక లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోండి. అంటే మీకు ఎంత డబ్బు కావాలి, ఆ డబ్బు గురించి మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేది స్పష్టంగా మీరు నిర్దేశించుకోవాలి. మీరు ఎంత ధనవంతులుగా మారాలనుకుంటున్నారు, ఆ ధనం మీకు ఎందుకు కావాలి, ఓకే, స్పష్టమైన కొలవదగిన అంటే మీరు వాటిని రీచ్ అయ్యే విధానంలో కొలవదగిన లక్ష్యాలు నిర్దేశించుకోండి. ఉదాహరణకు నేను వచ్చే 5 ఏళ్లలో 5 కోట్లు సంపాదించాలనుకుంటున్నాను, లేదా నా పిల్లల విద్య కోసం నేను ఒక 10 లక్షలు పొదుపు చేయాలనుకుంటున్నాను అని మీరు ఇలాంటి లక్ష్యాలు నిర్దేశించుకోవాలి 5 సంవత్సరాల లోపు. లక్ష్యాలు లేకపోతే మీరు ఎక్కడికి వెళ్తున్నారో మీకు తెలియదు my dear friends. మీరు దేనికోసం పనిచేస్తున్నారు, ఎందుకు డబ్బు కావాలి, ఇవన్నీ కూడా మీరు లక్ష్యం లేకపోతే మీరు దేని గురించి చేస్తున్నారు? మీరు సపోజ్ ఎగ్జాంపుల్, మీరు ఇంతకుముందుకు నేను ఒక వీడియోలో చెప్పాను, మీరు ఒక ఊరు వెళ్ళాలనుకుంటున్నారు, రైల్వే స్టేషన్కి వెళ్ళారు, రైల్వే స్టేషన్లో టికెట్ ఇచ్చే కౌంటర్కి వెళ్ళారు, టికెట్ అడిగారు, సార్ నాకు ఒక టికెట్ ఇవ్వండి అని. ఆ టికెట్ ఇచ్చి అతను ఎక్కడికి వెళ్ళాలి అంటే ఏమో నాకు తెలియదు అంటే మీకు ఎక్కడికి టికెట్ ఇస్తాడు అతను. అలాగే మీకంటూ ఒక లక్ష్యం లేకపోతే మీరు ఎంతకు ధనవంతులు కావాలనే ఒక దృక్పథం మీకు లేకపోతే మీరు ధనవంతులు ఎలా అవుతారు? విశ్వం మిమ్మల్ని ఎలా నమ్ముతుంది? అందుకోసం నా లక్ష్యాన్ని క్రియేట్ చేసుకోండి my dear friends. అలాగే మూడో సూత్రం, ఖచ్చితంగా ఈ సూత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పెట్టుబడి పెట్టే ఆలోచన పెంచుకోండి. పెట్టుబడి పెట్టే ఆలోచన పెంచుకోండి. ఎక్కడ పెట్టుబడులు పెట్టాలా, మీ దగ్గర ఎంత డబ్బున్నా పర్లేదు పెట్టుబడి పెట్టుకోండి. మీరు ధనవంతులు కావాలంటే పెట్టుబడి పెట్టే ఆలోచనలు పెంచుకోండి. చాలామంది డబ్బును సంపాదించి ఖర్చు చేయాలని మాత్రమే చూస్తారు, కానీ my dear friend ధనవంతులు అలా చూడరండి. కానీ ధనవంతులు డబ్బును తమ కోసం పనిచేయడానికి పెట్టుబడిగా పెడతారు. అప్పుడే వాళ్ళు ధనవంతులు అవుతారు. డబ్బును సృష్టిస్తుందనే నానుడి ఉంది, అది మీరు వినే ఉంటారు. డబ్బు డబ్బును సృష్టిస్తుంది. My dear friends, ఈ సందర్భంలో మీకు ఒక మాట చెప్తాను. ఒక డబ్బులున్న ఒక ధనవంతుడు ధనవంతుడు ఎందుకు అవుతుండు, ఒక పేదవాడు పేదవాడిగా ఎందుకు అవుతున్నాడు అంటే, ధనవంతుడు ఎప్పుడు కూడా డబ్బు గురించి పాజిటివ్గా థింక్ చేస్తాడు. అంటే సుప్త చేతనాత్మక విశ్వం అతనికి పాజిటివ్ ఆలోచనలే ఇస్తుంది కాబట్టి అదే డబ్బు క్రియేట్ చేస్తూ ఉంటుంది. ఒక పేదవాడు ఎలా ఆలోచిస్తాడు అంటే నా దగ్గర డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేదు అని ప్రతికూల ఆలోచనలు అంటే నెగటివ్ థింకింగ్ చేస్తూ ఉంటాడు కాబట్టి అతనికి డబ్బు లేకుండానే అయిపోతుంది. అందుకోసమని పాజిటివ్ ఆలోచించండి. మీ దగ్గర ఉన్న డబ్బుతోనే, మీ దగ్గర ఉన్న దాంతో పెట్టుబడి పెట్టడానికి ట్రై చేయండి. పొదుపు చేయండి. పొదుపు లేకుండా మీరు సక్సెస్ అవ్వడం చాలా చాలా కష్టం my dear friends. అందుకోసం మీరు ఉన్న దాంతో పెట్టుబడిగా పెట్టండి. ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎలా డబ్బులు వస్తాయి అనేది మీరు నేర్చుకోండి. షేర్ మార్కెట్ ఉంది, రకరకాలుగా మీరు పెట్టుబడులు క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, అయితే సరైన మార్గాల్లో పెట్టుబడి పెట్టడం గురించి కూడా తెలుసుకోండి my dear friend. చిన్న మొత్తాలతో ప్రారంభించిన పర్వాలేదు, దీర్ఘకాలంలో అవి మీకు గొప్ప సంపదను సృష్టిస్తాయి. గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు దగ్గర ఉన్న చిన్న మొత్తాలతో అంటే చిన్న చిన్న అమౌంట్తో మీరు ప్రారంభించిన అవి దీర్ఘకాలంలో కొన్ని రోజుల తర్వాత మీకు ఒక గొప్ప గొప్ప సంపదను సృష్టిస్తాయి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే my dear friends, నాలుగో సూత్రం నిరంతర అభ్యాసం మరియు స్వీయ అభివృద్ధి. మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీ యొక్క ఎదుగుదల కోసం నిరంతర అభ్యాసం చేయండి, స్కిల్స్ నేర్చుకోండి. Learning is more important my dear friends.
ధనవంతులు ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటారు. ధనవంతులు కావాలని కోరిక ఉన్నవాళ్ళు వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటూనే ఉంటారు. ఆర్థిక విషయాల గురించి పుస్తకాలు చదువుతారు, సెమినార్లకు హాజరవుతారు, విజయవంతమైన వ్యక్తుల నుండి ప్రేరణ పొందుతారు. జ్ఞానాన్ని పెంచుకోవడం ద్వారా వాళ్ళు మెరుగైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోగలరు. మీరు కూడా అలాగే చేయండి, ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు my dear friends. అలాగే ఐదవ సూత్రం ఏంటంటే కృతజ్ఞత భావాన్ని అలవర్చుకోండి my dear friends. Gratitude అంటారు. కృతజ్ఞత భావం అంటే ప్రతి విషయానికి thanks అని చెప్పడం, కృతజ్ఞత అని చెప్పడం, ధన్యవాదాలు చెప్పడం అలవాటు చేసుకోండి. మీకు ప్రస్తుతం కలిగి ఉన్న దాని పట్ల మీరు కృతజ్ఞత ఉండండి. దేవుడు, విశ్వం మీకు ఏదైతే ఇచ్చిందో దాని పట్ల మీరు కృతజ్ఞత ఉండండి. ఇది మీలో సానుకూల శక్తిని పెంచుతుంది. అంటే మంచి ఆలోచనలు ఆలోచించేలా మీ శక్తిని పెంచుతుంది మరియు మరింత ధనాన్ని ఆకర్షిస్తుంది. మీరు పాజిటివ్గా ఉండడం ద్వారా, కృతజ్ఞత చెప్పడం ద్వారా మీరు ధనాన్ని ఆకర్షించగలుగుతారు. అందుకోసమని my dear friends, ప్రతిరోజు ఈ కృతజ్ఞత భావాన్ని అలవర్చుకొని ప్రతిరోజు ప్రతిదానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పడానికి ట్రై చేయండి. ప్రతిరోజు మీరు ధనం గురించి కృతజ్ఞతగా ఉన్న విషయాలను రాసుకోండి my dear friends. మీరు డబ్బు గురించి, ధనం గురించి కృతజ్ఞతగా ఉన్న విషయాలను మీరు ఒక బుక్లో రాసుకోండి. I love money, నాకు డబ్బు నాకు నా ఖర్చులకు అనుగుణంగా నాకు ఈరోజు వచ్చింది, దానికి డబ్బుకి కృతజ్ఞతలు, డబ్బుకు ధన్యవాదాలు, డబ్బు నేను మంచి ఫ్రెండ్స్, ఇలాంటి ఒక మంచి విషయాలు డబ్బు గురించి మీరు ఏదైతే మంచిగా థింక్ చేస్తున్నారో ఆ విషయాలన్నీ కూడా ఒక బుక్కులో పదే పదే రాసుకోండి. ఓకే. అలాగే my dear friends, ఆరో సూత్రం, ధనవంతుల గురించి మీ ఆలోచన మార్చుకోండి. ధనవంతుల గురించి మీ ఆలోచనలు మార్చుకోండి. చాలామంది ధనవంతులు చెడ్డవారని చాలామంది భావిస్తూ ఉంటారు. ధనవంతులంతా చెడ్డవారని భావించే బదులు వారి విజయాల వెనుక ఉన్న కృషిని, జ్ఞానాన్ని గుర్తించండి. వాళ్ళు ఎట్లా ధనవంతులయ్యారు అంటే దాని గురించి ఆలోచించండి. వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎట్లా ధనవంతులయ్యారు, ఏం చేశారు, ఎలా చేసి వాళ్ళు ధనవంతులయ్యారు అనే అలా ఆలోచించండి. వాళ్ళు చెడ్డవారు అనే దానికంటే వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు అనే దాని గురించి ఆలోచించినప్పుడు మీలో జ్ఞానం పెరుగుతుంది. ఓకే, వారి నుండి కొన్ని మీరు నేర్చుకోగలుగుతారు. నేర్చుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళ నుంచి మీరు కొన్ని వాళ్ళు ఎట్లా సక్సెస్ అయ్యారు అనే దాని గురించి స్టడీ చేసి వాళ్ళ నుండి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ధనవంతులు సానుకూల దృక్పథాన్ని అలవర్చుకుంటారు my dear friends. Risk తీసుకునే ధైర్యాన్ని కూడా అలవర్చుకుంటారు. మరింత మరియు నిరంతర కృషిని కూడా కలిగి ఉంటారు my dear friends. వాళ్ళు ఎప్పుడు కూడా ఓటమిని ఒప్పుకోరండి. ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు, నిరంతర కృషిని చేస్తూనే ఉంటారు, చేస్తూనే ఉంటారు. అందుకోసం వాళ్ళు రిస్క్ తీసుకోవడానికి ముందు ధైర్యాన్ని చూపించి రిస్క్ తీసుకోవడానికి ముందుకు వస్తూ ఉంటారు my dear friends. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మీరు ధనవంతులు కావాలంటే. అలాగే ఏడో సూత్రం, వైఫల్యాల నుండి నేర్చుకోండి my dear friends. వైఫల్యాలు అంటే మీ యొక్క ఫెయిల్యూర్స్ నుండి నేర్చుకోండి. ఆర్థికంగా కొన్ని దెబ్బలు తగలవచ్చు. మీరు ముందుకు వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని దెబ్బలు తగలవచ్చు. మరి చేసే పనిలో వెంటనే సక్సెస్ రావాలనే రూల్ లేదు my dear friends. అప్పుడప్పుడు ఫెయిల్ అవ్వచ్చు మనం. ఆ ఫెయిల్ అయిన దాని నుండి, వైఫల్యం నుండి మనం నేర్చుకోవాలి. ఆర్థికంగా కొన్ని దెబ్బలు తగలవచ్చు. వాటిని వైఫల్యాలుగా చూడకుండా నేర్చుకునే అవకాశాలుగా చూడండి. మీ తప్పుల నుండి నేర్చుకుని ముందుకు సాగండి my dear friends. Okay, ధనవంతులుగా మారడం అనేది గుర్తుపెట్టుకోండి my dear friends. ధనవంతులుగా మారడం అనేది రాత్రికి రాత్రి జరిగేది కాదండి. అది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో మీ ఆలోచనలు, మీ నమ్మకాలు మరియు మీ అలవాట్లు చాలా ముఖ్యం my dear friends. ఈ ప్రయాణంలో మీ యొక్క ఆలోచనలు, మీ నమ్మకాలు మరియు మీ అలవాట్లు చాలా ముఖ్యం. మీ ఆలోచనలు మార్చుకోండి, ధనం పట్ల సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోండి. అప్పుడే మీరు నిజమైన సంపదను సృష్టించగలరు my dear friends. మీరు నిజమైన సంపదను సృష్టించగలరు, కేవలం డబ్బును కాదు. మీరు ఈ సూత్రాలను మీ జీవితంలో పాటిస్తే మీరు కూడా ధనవంతులు అవుతారండి. ఇప్పుడు నేను ఏదైతే 7 సూత్రాలు చెప్పానో ఈ 7 సూత్రాలు కనుక ప్రతిరోజు ఒక 6 నెలలు ఫాలో అవ్వండి, ఒక 6 మంత్స్ ఫాలో అవ్వండి, ఒక 90 డేస్ ఫాలో అవ్వండి, మీరు సక్సెస్ అయ్యే వరకు ఫాలో అవ్వండి. తప్పేముందండి, దీనికి ఏం డబ్బులు ఖర్చు కావట్లే కదా. ఆ సూత్రాలు నేర్చుకొని వాటిని ఫాలో అవ్వడం ద్వారా మనం ధనవంతులు అవుతాము, మన కోరికలన్నీ నెరవేరుతాయి. సంపన్నవంతులు అవుతున్నప్పుడు ఎందుకు చేయకూడదు? మీరు సంపన్నులు అవ్వాలని ఈ సూత్రాలన్నీ ఫాలో అవుతూ మీరు ధనవంతులయ్యే మార్గంలో ప్రయాణిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.